Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో వనభోజనానికి అన్ని వెళ్ళామండి. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసికట్టుగా వెళ్ళామండి. మరి వనభోజనానికని మేము ఆటోలో వెళ్ళామండి. ఇలా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా అని అందరం కలిసికట్టుగా ఇలా వెళ్ళామండి. మరి మేమైతే ముందుగా బైరాపూర్ గ్రామానికని వెళ్ళామండి. మరి ఇప్పుడు మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. మరి ఇప్పుడైతే బైరాపూర్ గ్రామానికి వచ్చామండి. బైరాపూర్ గ్రామంలో విఠల రుక్మిణి ఆలయం ఉందండి. మరి ఆలయం కూడా చాలా చాలా బాగుంది. మరి ఆలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న విఠల రుక్మిణి స్వామివారి అమ్మవారికి దర్శనం చేసుకొని అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోసామండి. ఇప్పుడు పంతులు గారు హారతి కూడా ఇస్తారు, అది కూడా చూసేద్దామండి.
సాన్నిధేనాయకం కృష్ణచంద్రం భజే. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధో చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ.
మరి హారతి కార్యక్రమం అయిన తర్వాత ఆ ఆలయ ప్రాంగణంలోనే ఆలయం ముందు ఒక ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు కింద అన్ని తులసి మొక్కలు. మరి ఈ ఉసిరి చెట్టు కింద 5 రాళ్ళని కడిగి శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టి పూజ చేశామండి. ఆషాఢ మాసంలో వనభోజనానికని వచ్చినప్పుడు పసుకరాళ్ళని 5 రాళ్ళని మనము కడిగేసి శుభ్రంగా పూజ చేసి మనం తీసుకొచ్చిన వంట నైవేద్యాన్ని ఆ స్వామివారికి సమర్పించాలటండి. మరి ఆషాఢ మాసంలో వనభోజనానికి తప్పనిసరిగా అందరు కూడా వెళ్ళాలండి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనానికని ప్రతి వాళ్ళు తప్పనిసరిగా వెళ్తారు కదా. అలాగే ఆషాఢ మాసంలో కూడా అందరూ కలిసికట్టుగా వెళ్ళాలండి. మరి కృష్ణుడు కూడా వనభోజనం చేశారని మనకి కథ ఉందండి. ఆ కథను నేను మీతో ఇప్పుడు చెప్తున్నాను, తప్పకుండా వినేసేయండి. ఎవరి మర్చిపోలేనంత గొప్ప వనభోజనం చేసిన వాడు శ్రీకృష్ణ పరమాత్ముడండి. బలరాముడు ఇతర స్నేహితులతో అంటాడట, ఒరేయ్ రేపు మనమందరం వనభోజనానికి వెళ్తున్నాంరా అన్నాడట.
వాళ్ళు రోజు వెళ్ళేది ఆ వనానికి, ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం తినేది కూడా అక్కడే. అలాంటి వాళ్ళ కొత్తగా వనభోజనం ఎందుకు అని వాళ్ళు ఆశ్చర్యపోతారటండి. ఎందుకంటే వనభోజనం ఎలా ఉంటుందో రుచి చూపించాలనేది శ్రీకృష్ణుని ఉద్దేశం అండి. అందరూ పొద్దున్నే లేచారు. గోపాల బాలురకి ఉండే లక్షణం ఏంటంటే వాళ్ళు ఉదయం స్నానం చేయరటండి, సాయంకాలం వచ్చి స్నానం చేస్తుంటారట. అందుకే వారు ఎప్పుడు చద్ది అన్నమే తింటారట. ప్రతిరోజు మాదిరిగానే అన్నం మూటగట్టుకుని వనభోజనానికి వెళ్దాం పదండి అని బయలుదేరారట. అక్కడ కృష్ణుడు చూపించిన లీలలు ఒకటా రెండా? అందుకే వనం అంటే బ్రహ్మం కాబట్టి బ్రహ్మాన్ని అరిగించడం అంటండి. అంటే శ్రీకృష్ణ భగవానుడి లీలల్ని ఆస్వాదించటమే వనభోజనమట. ఆ వనభోజనంలో ఏ అరిమరికలు లేవు. మనం కూడా వనంలోకి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద తులసి బృందావనంలో చక్కగా వంట చేసుకుని పరమేశ్వరుడికి మహానైవేద్యం పెట్టి అందరూ ఒక్కటిగా నిలబడి అన్నం తిని ఆ ప్రకృతి అనుగ్రహాన్ని, పరమాత్మ అనుగ్రహాన్ని పొంది ఇంటికి తిరిగి రావడానికి వనభోజనం అని పేరటండి. మరి శ్రీకృష్ణుని వనభోజనం కథ విన్నారు కదండి. అందువల్ల మనం కూడా ఆషాఢ మాసంలో అలాగే కార్తీక మాసంలో తప్పకుండా వనభోజనానికని వెళ్ళాలండి. మరి మేమైతే ఇక్కడ పూజ చేసిన తర్వాత అందరం కూడా అల్పాహారం తీసుకున్నాము. ఇక్కడ అందరం కలిసికట్టుగా తిన్న తర్వాత అక్కడ నుండి kocheri maisamma ఆలయానికి బయలుదేరామండి.
మొత్తం పచ్చని పొలాలు.
చూడండి, ఇక్కడ వెళ్తుంటే రోడ్డున అటువైపు ఇటువైపు మొత్తం పచ్చని పంట పొలాలండి. చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం అనేది ఉంది. మరి ఇప్పుడు ఆలయానికి వెళ్దాం పదండి.
प्यार बहुत करते हैं तुमसे, इश्क है तू हमारा सनम हो।
మరి ఆషాఢ మాసం కాబట్టి మేము అమ్మవారి ఆలయానికని వచ్చేసామండి. ఈ ఆలయం kocheri maisamma ఆలయం అండి. మరి ఇదంతా ఆలయం ముందుంది. మేము ఆటోలో దిగామండి. ఇలా దిగేసి అందరం కూడా ఇప్పుడు ఆలయానికి వెళ్తున్నాము. మరి ఆలయానికి వెళ్ళే దారి ఇదేనండి. ఇదే మనకి ఎంట్రన్స్ గేట్. ఇందులో నుంచి లోపలికి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలండి. చూడండి, వెళ్ళే దారిలో ఇటుపక్క అటుపక్క మొత్తం పచ్చని చెట్లు, చాలా బాగుందండి. ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ ఆలయం అనేది ఉంది. మరి మనకు ఈ kocheri maisamma ఆలయం ఇక్కడ చూడండి, ఈ ఇంత పెద్ద చెట్టు 200 సంవత్సరాల క్రితం నాటిదంటండి. అంత పెద్ద మహావృక్షం అండి. మనకు దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఎన్నో చెట్లు ఉన్నట్టు కనిపిస్తుందండి. కానీ అదంతా ఒకటే చెట్టటండి. అక్కడ అమ్మవారి మహిమ చాలా చాలా గొప్పదని తెలిసిందండి. మరి kocheri maisamma దేవాలయం గ్రామం మైలారం అండి. మరి ఆలయం లోపలికైతే ఇప్పుడు వెళ్ళిపోదాము ఫ్రెండ్స్.
ఆషాఢమాసం సందర్భంగా మరి అమ్మవారి ఆలయానికి ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజున అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ఇక్కడ ఉన్న పంతులు గారు చెప్పారండి.
కొబ్బరికాయ బయట
మొక్కేసినట్టు ఇక పూలు ఎక్కిస్తా.
పల్లి పొడి బియ్యం.
నేను ఉన్నది ఇక తీసుకోండి మరి, ఉన్నది కదా.
సూపర్ గాజులు తెచ్చిన. ఇది అన్ని జమ చేసి రేపు పండుగ ఉంది, పూర్తిగా అల్దాం అనుకున్నా.
మరి ఆలయంలోకి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారికి పూలదండ, ఓడిబియ్యము, గాజులు ఇవన్నీ తెచ్చామండి. అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి ఓడిబియ్యం కూడా పోసాము. మరి మేము తీసుకొచ్చిన గాజుల్ని పంతులు గారికి ఇస్తే చాలా చాలా సంతోషించారండి. ఎందుకంటే మేము తీసుకొచ్చిన గాజులు అమ్మవారికి మాలలా కట్టి వేస్తారటండి. అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనాల పండగ అని ఘనంగా జరుపుకుంటారటండి. మరి ఇక్కడ అమ్మవారు మనకి పక్కన ఉన్న చెట్లల్లో మనకి సాక్షాత్తు దర్శనమిస్తారండి. ఇక్కడే అమ్మవారు మనకు వెలిసారండి. ఇదిగోండి, మనకి kocheri maisamma తల్లి ఇక్కడ వెలిసింది. మరి కానీ పక్కన ఈ విగ్రహాన్ని పెట్టి ప్రతిష్ఠించారండి. మరి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. మనకి ఈ మర్రి చెట్టు లోపల అమ్మవారు వెలిసారండి. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చామండి. ఇక్కడ చూడండి, వచ్చిన భక్తులు అందరూ అమ్మవారికి మనసులో కోరిక కోరుకొని ఇలా చేతులు ముందల పెడతారటండి. మరి మన కోరిక తీరుతదనుకుంటే ఆ చేతులు ముందుకు జరుగుతాయటండి. మరి చూడండి, ఇదిగోండి, ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. ఈ మర్రి వృక్షం అనేది ఎంత పెద్దగా ఉందో ఇప్పుడు మొత్తం చూసేద్దామండి. మరి ఇక్కడైతే అమ్మవారి ముందు మహానైవేద్యం అనేది ఇక్కడ అందరు కూడా వచ్చిన భక్తులు పెడతారటండి. ఇదిగోండి, మనసులో కోరిక కోరుకొని చెప్పాను కదండి. ఇప్పుడు చేతులు ఎలా ముందుకు జరుగుతున్నాయో చూసేసేయండి ఒక్కసారి. చూశారు కదండి, ఇలా మనం మనసులో కోరికను కోరుకోవాలటండి.
మరి ఇవన్నీ మనకు దగ్గరికి వెళ్తే చెట్లలా కనిపిస్తున్నాయి కదండి. ఇవన్నీ చెట్లు కావండి. ఆ మర్రి వృక్షం అనేది ఒకటే అండి. దాని ఊడలు అనేవి ఇలా కిందికి వచ్చి చెట్లలా తయారయ్యండి. అందువల్ల అంత పెద్ద వృక్షం అండి ఇది. మరి 200 సంవత్సరం నాటి వృక్షం అంటే ఎంత పెద్దదిగా ఉంటుందో చూడండి. మరి అమ్మవారి మహిమ వల్ల ఇలా ఇంత పెద్ద వృక్షము ఇంత పెద్దగా ఉందండి. అమ్మవారి మహిమ అంతా ఇంత కాదండి, చాలా చాలా అమ్మవారి మహిమలు అనేవి ఉన్నాయి. అందువల్ల అక్కడికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ ఊడలే అండి. మర్రి ఊడలు కిందికి వచ్చి మళ్ళీ చెట్టులా వెలిసాయి. మరి ఇక్కడైతే కొద్దిగా అమ్మవారి పక్క నుండి వెళ్తే ఇలా మనకు నాగేంద్రుడు దర్శనమిస్తాడండి. చూడండి, ఇక్కడ పెద్ద పుట్ట ఉంది. పుట్టలో నాగేంద్రుడు మనకి ఆ నాగేంద్రుడు కూడా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరు కూడా ఇక్కడ నాగేంద్రుని దగ్గర కూడా దర్శనం చేసుకొని వెళ్తారండి. మరి ఈ ఆలయం మాత్రం పచ్చని చెట్లు, పంట పొలాల్లో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉందండి. ఇదిగోండి, పచ్చని చెట్లు ఎంత బాగుందో ఆలయం అయితే. మరి ఆషాఢ మాసం సందర్భంగా మేమందరం కలిసికట్టుగా ఈ ఆలయానికి అయితే వచ్చేసాము. మరి అందరం కూడా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. అమ్మవారి దర్శనం చేసుకొని అందరం కలిసికట్టుగా గ్రూప్ ఫొటోస్ ఇలా సింగిల్గా కూడా అన్ని కొన్ని ఫొటోస్ దిగామండి. మరి ఆ తర్వాత ఇదంతా చూడండి, ఆలయం అనేది ఎంత బాగుందో. ఇప్పుడు ఆలయం బయట నుండి చూపిస్తాను నేను మీకు. ఆ వృక్షం అనేది ఎంత పెద్దగా ఉందో చూడండి. మనకి చూస్తే అసలు ఒకటే వృక్షం ఉందా, ఒకటే చెట్టు ఉందా అన్నట్టు అనిపిస్తుందండి. కానీ ఇదంతా ఒకే ఒక పెద్ద వృక్షం అండి. ఇదిగోండి, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు. మరి ఆలయంలో అమ్మవారి దర్శనం తర్వాత అందరం కలిసికట్టుగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరం కలిసికట్టుగా కూర్చొని సరదాగా ఆటలు కూడా ఆడుకున్నామండి. ఇప్పుడు అది కూడా చూసేయండి.
59, 59 59, 37, 37, 40, 40, 73.
ఆంటీ చూడండి.
నేను ఈడ చూస్తున్నా, ఇక్కడ చూసుకోవాలి, చూడదని ఒకటి. 63, 67.
ముందుగా తంబోలా గేమ్ ఆడాం కదండి.
90 9 0.
ఇప్పుడు ఈ గేమ్ వచ్చేసి బాల్ గేమ్ అండి. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా థ్రిల్లింగ్గా ఉంది. చాలా ఎంజాయ్ చేసామండి ఈ గేమ్ ఆడుకుంటూ. పిల్లలు పెద్దలు అందరు కూడా ఒకేసారి చిన్న పిల్లల్లాగా మారిపోయాము. అంత ఎంజాయ్ చేసామండి. ఇప్పుడు అది కూడా చూసేయండి.
అవుటే. అంటే తొందరపడ.
తీరేమి కదా అంతే.
ఆయన ఇష్టం కూడా అంటాడు పాపం వాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, మేము సరదా సరదాగా ఆడుకుంటూ ఎంత ఎంజాయ్ చేసామన్నది. మరి ఈ ఆటల్లో కూడా మా మహిళలదే పై చేయండి. మరి అందరం ఆటలు ఆడిన తర్వాత అందరు కూడా కలిసికట్టుగా భోజనాలు చేసామండి. మరి ఇలా vanabhojanaalu చేయడం వల్ల ఆధ్యాత్మిక ఫలితాలు, ఆరోగ్యంతో పాటు ప్రజల్లో ఆత్మీయత అనురాగాలు పెంపొంది సామాజిక సామరస్యతకు, సమైక్యతకు దోహదం చేస్తుందండి. ఆనందానికి సంకేతం పచ్చదనం. దాన్ని పంచుకుంటూ ఆనందాన్ని మనసులో నింపుకుంటూ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఆటపాటలతో, నృత్య గీతాలతో ఆనందంగా గడుపుతారు. వనంలోకి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద తులసి బృందావనంలో చక్కగా వంట చేసుకుని పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టి అందరూ ఒక్కటిగా నిలబడి అన్నం తిని ఆ ప్రకృతి అనుగ్రహాన్ని, పరమాత్మ అనుగ్రహాన్ని పొంది ఇంటికి తిరిగి రావడాన్నే వనభోజనం అని చెప్పాను కదండి. మరి మేమైతే ఇలా చాలా చాలా సరదాగా ఈ ఆషాఢ మాసం వనభోజనాన్ని ఎంజాయ్ చేసామండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.